సో ఇవాళ టాపిక్ ఏంటో తెలుసా? అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అయిన టాపిక్. అవునండి, చాలా రోజులైంది యూట్యూబ్స్ వీడియోస్ చేసి. ఎందుకంటే సరైన టాపిక్ అనేది దొరికితేనే యూస్ఫుల్ వీడియోసే కానీ యూజ్లెస్ వీడియోస్ ఏది పడితే అది చేయాలంటే నాకు నచ్చదు. సో యూస్ఫుల్ టాపిక్ ఏంటి అంటే సోఫా కవర్స్. మంచి సోఫా కవర్స్ మీద నేను ఈరోజు వీడియో చేస్తున్నా. రెండు రకాలైన సోఫా కవర్స్ మీకు చూపిస్తాను. మనం 1 lakh పెట్టి సోఫాలు కొన్నా, 2 lakhs పెట్టి సోఫాలు కొన్నా మన లోపల భావన ఏంటి అంటే ఆ పైన కవర్ అనేది పాడైపోతుంది కాబట్టి దాని మీద కవర్ చేయడానికి ఇంకో కవర్ అనేది మనం కంపల్సరీగా కొంటాము. కొంటే ఏంటంటే అవి వాషబుల్ కవర్స్ తీసుకుంటే కనుక మనకి మురికైనా చేసినా బాధ లేదు. సో వీటికి కూడా కొంచెం మనం డబ్బులు వెచ్చిస్తే కనుక ఆ 1,00,000 రూపాయల సోఫాకి ఇవి అందాన్ని ఇస్తాయి. ఏది పడితే అది కొంటే మాత్రం అంత లుక్ అనేది రాదు. సో ఇవాళ ఈ రెండు రకాలైన సోఫా కవర్స్ ఎక్కడ కొన్నాను, ఏంటి, ఎలాంటి కవర్స్ అనేవి ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా మనం ఈ సోఫా కవర్స్ చూద్దాము. సో వేయగానే ఇలా ఉంటే మనం ఈ కార్నర్ ఎడ్జెస్ ఇలా అనుకోవాలి. చూడండి ఇప్పుడు లుక్, అటు కూడా ఇలా అనుకుంటే చక్కగా షేప్లో కూర్చుంటాయి. ఈ సోఫా కవర్స్ చూడండి, ఇలా ఫర్తో చాలా రిచ్ లుక్గా ఉంటుంది. ఇవి లైట్ కలర్ ఉన్నాయని చెప్పి ఏమాత్రం కంగారు పడాల్సిన అవసరమే లేదు. డస్ట్ పట్టినా కానీ వాషబుల్. చాలామంది వైట్ అనేది మెయింటైన్ చేయటం చాలా కష్టం అనుకుంటారు, అలా ఏం లేదండి, మెయింటెనెన్స్ ఫ్రీ అన్నమాట. సో వీటిల్ని ఫాక్స్ ఫర్ అంటారండి, మీకు అమెజాన్లో దొరుకుతాయి. సో బ్యాక్ సైడ్ ఇలా ఉండటం వల్ల ఈ పట్టుకుంటాయండి, గబాల్ని ఇట్లా జారిపోవు, గట్టిగా పట్టుకొని ఉంటాయి అన్నమాట. సో ఈ మహారాజా సోఫాస్ ఎవరైనా కొనాలి అనుకుంటే ఇవి చాలా స్పేస్ ఉండాలి, ఇంట్లో పెద్ద ఇల్లు అయితేనే ఇది కొనాలి. లేదంటే ఇవి చాలా వెడల్పుగా ఉండటం వలన హాల్ ఇంకా చిన్నగా కనిపిస్తుంది మీకు. అందుకనే ఎవరి అయితే పెద్ద హాల్స్ ఉన్నాయో వాళ్ళే కొనాలి. అండ్ మన కవర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఐదర్ సెల్ఫ్ కలర్ తీసుకోవాలండి. ఇప్పుడు పైన ఉన్న సెల్ఫ్ ఈ దీని కలర్ తీసుకోవచ్చు, లేదా ఎవరైనా సరే ఇట్లా లైట్ వైట్ కలర్ తీసుకోవచ్చు, లేదా ఇలాంటి బ్రౌన్ షేడ్లో కూడా మనం తీసుకోవచ్చు. బట్ ఏంటి అంటే నాకు వైట్ అనేది చాలా ఇష్టం కాబట్టి నేను మెయింటైన్ కూడా చేయగలుగుతాను కాబట్టి నేను ఈ కవర్స్ అనేది తీసుకోవటం జరిగింది. మొత్తము మెజర్ చేయాలండి. మీరు అమెజాన్లో ఫాక్స్ ఫర్ అని కొట్టండి, ఫాక్స్ ఫర్ కవర్స్. ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ కవర్స్. ఇవి అన్నీ కలిపి నాకు 6,500 అయిందండి. ఇలా మందంగా ఉంటాయి, పట్టుకొని ఉంటాయి.
వాషింగ్ మెషిన్లో వేసేస్తే ఉతికేసుకోవచ్చు. తీసేస్తే ఇలా ఉంది చూడండి. ఇది కూడా వాష్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఈ వైట్ వేసేసరికి లుక్ అనేది ఎలా వచ్చిందో చూడండి. సో ఫాక్స్ ఫర్ కవర్స్ అంటే ఇవి వస్తాయండి. ఇది కూడా మనము టేప్తో మెజర్ చేసి 3 రకాలైన మెజర్మెంట్స్ ఉంటాయి. ఇవి రెండునేమో చిన్న కవర్స్ చూడండి, 3 రకాల సైజెస్ ఉంటాయి. ఈ రెండు ఒక సైజ్ ఇచ్చాను, ఇది చాలా పెద్ద కవర్ చూసారా. సో ఓవరాల్గా ఈచ్ అరౌండ్ మీకు 25 అలా పడుతుంది, 2500 అట్లా పడుతుందండి. నాకైతే గుర్తు లేదు, మా 6,500 7 సమ్ అట్లా, అంటే ఇప్పుడు తీసుకొని కూడా 1 year అయింది కాబట్టి నాకు గుర్తులేదు, నేను సుమారుగా చెప్తున్నా. అంటే ఈ మాత్రం సోఫాస్కి ఈ ప్రైస్ పెట్టి కొంటే మీకు చాలా అందంగా ఉంటాయి, ఎవరైనా వచ్చినప్పుడు కూడా తీయకుండా అలా ఉంచేసేయచ్చు. ఇప్పుడు ఇంకో రకమైన కవర్ నేను చూపిస్తాను. సో ఇప్పుడు ఈ సోఫా కవర్స్ చూసేసాక ఇప్పుడు సెకండ్ సోఫా కవర్స్ గురించి వీడియో చేస్తున్నా అండి. సో ఎక్కువగా మేము ఈ కార్నర్ సోఫా సెట్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తాము. ఎందుకు అంటే నేను చెప్తా ఉండండి. ఇప్పుడు మేము టీవీ ఇక్కడ కూర్చొని చూస్తామండి. సో 24/7 మేము యూజ్ చేసే కవర్స్ ఇవి. సో ఇవి నేను రెగ్యులర్గా వాష్ చేస్తూ ఉంటా. ఇది అదేమో వైట్, ఇదేమో కొంచెం మనకి మా సోఫా కవర్స్ ఈ షేడ్ ఉన్నాయి కాబట్టి ఇట్లా బిస్కెట్ షేడ్లో తీసుకోవటం జరిగిందనమాట. సో ఇవి వెల్వెట్ సోఫా కవర్స్ అంటే మీకు ఇట్లా మార్కెట్లో దొరుకుతుంది. అమెజాన్లో కొన్నా నేను ఇది కూడా. బట్ ఇదే చూసి మా వాళ్ళు బుక్ చేస్తే వాళ్ళకి లో క్వాలిటీ వచ్చిందంట, రిటర్న్ చేశారు. ఇది మొత్తము ఇలా ఫుల్ లెంత్ వచ్చేసిందండి. నేను ఎంత కావాలంత అక్కడ కట్ చేసుకున్న ఒక ముక్క మిగిలితే అక్కడ వేసా. సో ఇక్కడ ఆర్డర్ చేయాలంటే మళ్ళీ ఫుల్ లెంత్ ఇస్తాడు నాకు. సో అందుకని ఇంకా అప్పట్లో నేను ఆర్డర్ చేయలేదు, ఆ లింక్ అనేది కొంచెం మిస్ అయింది. సో <laughs> హాఫ్ కవర్ అయింది చూడండి ఇలా. బట్ ఇది చాలా కన్వీనియంట్గా ఉంది, వాషబుల్. సో కవర్ వేసినా కూడా చాలా అందంగా లుక్ అనేది ఎన్హాన్స్ అయింది. సో ఇవేమో ఇవి ఓవరాల్ మనకి 1000 లోపల వచ్చేస్తాయండి ఈ కవర్స్. ఇవి కొంచెం ఎక్కువ పడినాయి అన్నా కదా ఇందాక. సో ఇదండి ఓవరాల్గా మా సోఫా కవర్స్. మీకు అమెజాన్లో ఈజీగా దొరుకుతాయి, వాషబుల్ మరి. సో సోఫా కవర్స్ కోసం ఈ వీడియో చేశాను. చాలామంది అడిగారు, మా వాళ్ళందరూ ఇంటికి వచ్చిన వాళ్ళందరూ సోఫా కవర్స్ గురించి అడుగుతున్నారు. సో ఈ టాపిక్ ఎందుకు చేయకూడదు అని నాకు అనిపించి నేను ఈరోజు ఈ వీడియో చేయటం జరిగింది. సో యూస్ఫుల్ వీడియోనే కదా. ఇంకోటి ఏంటంటే నేను చెట్లకి, మా మందార చెట్లకి వాటికి పురుగు వచ్చింది. వస్తే 1 మినిట్ చూపిస్తాను. సో పురుగు వస్తే సింపుల్గా ఎగ్ అండ్ యూజ్డ్ ఆయిల్ తోటి నేను స్ప్రే చేయటం వల్ల చూసారా ఎంత ఫ్రెష్గా అయిపోయినాయో. అసలు పురుగు లేదు, ఏమీ లేదు, మంచిగా అయిపోయి పూలు పూయటం స్టార్ట్ చేసింది. ఇటువైపు కనపడదు. సో పురుగు అంతా వెళ్ళిపోయింది. ఇది 2 వీడియోస్ ముందు వీడియో అండి ఇది. సో చూడండి ఫ్లవర్ ఎంత బాగా వచ్చిందో. ఈవినింగ్ టైం కదా, ముడుసుకుపోతుంది. మళ్ళీ మంచిగా అయిపోయినాయి మొక్కలన్నీ. ఈ వీడియో గురించి నెక్స్ట్ చేస్తాను. మరి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.